రంగారెడ్డి జిల్లా ట్రస్మా ఆధ్వర్యంలో గురు పూజోత్సవ వేడుకల్లో భాగంగా ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం జిల్లా అధ్యక్షుడు సిద్దాల బీరప్ప ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలే ముందుకు వచ్చి వారి టీచర్లను సన్మానించడం అభినందనీయమన్నారు. వారి సమస్యల పరిష్కారం కోసం తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు సద్దులే మధుసూదన్ రావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రమేష్ రావు తదితరులు పాల్గొన్నారు.
ట్రస్ట్ రాష్ట్ర బాధ్యులు అనుకోండి,
May I request the Balapur Mandal teachers principal.
బాధ్యులు అనుకోండి, లేకపోతే వచ్చిన గెస్ట్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గురు పూజోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గురు పూజోత్సవం మనము సెప్టెంబర్ ఐదో తేదీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా చేసుకుంటాము. అయితే అన్ని పాఠశాలల్లో కార్యక్రమాలు ఉండడం వలన ట్రస్మా ప్రతి జిల్లాలో కూడా జిల్లాల వారీగా అనుకూలమైనటువంటి సమయం చూసుకొని సెప్టెంబర్ ఐదు నుంచి మరి అక్టోబర్ ఐదో తారీఖు వరకు అనుకూలంగా ఈ యొక్క గురు పూజోత్సవ కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఇష్టపడి వాళ్ళు ఏదో బై ఛాన్స్గా వస్తున్నారు కాబట్టి way ప్రోత్సహించాలంటే ప్రభుత్వము ఇలాంటి టీచర్స్కి వెల్ఫేర్ యాక్టివిటీస్ని తీసుకొచ్చినట్లయితే అప్పుడు ఆ నాణ్యత కలిగినటువంటి టీచర్స్ యొక్క వృత్తికి వస్తారు, కెపాసిటీ ఉన్న టీచర్స్ వస్తారు.
I congratulate every teacher uh, awarded today. I really thank and appreciate every teacher who has shown the patience to wait till now.
దానివలన నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్ పిల్లలకు అందుతుంది. అప్పుడు మన దేశం కూడా ఎక్కువగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గురువులకు ప్రత్యేకమైనటువంటి ఆ సౌకర్యాలను కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.
Devika teacher from Vignan High School.
ఇట్లు సాధుల మధుసూదన్, ట్రస్మా రాష్ట్ర.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.